Hi friends, welcome back to my channel. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే మేము, నాకు వాయిస్ ఇచ్చే కొంచెం భయం భయము.
నువ్వు ఆడ video ఆన్ చేసేసిన చూడు.
లేదు.
ఆడ చూడు.
తొట్టి గ్యాంగ్ చూడండి ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి అందరూ.
ఈ పక్క main person.
Okay, okay.
మా పక్షం మా వ్యూ బాగుంది.
ఖుషీలో ఉన్నారనమాట మా తొట్టి గ్యాంగ్. వ్యూ చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ.
Hey Siri.
Anirudh Ravichander, Subhashini and Krishna Kant on Apple Music.
Yes.
Tamil పెట్టు, తెలుగు నాకు పలకచ్చు. తమిళ్ పెట్టు, నాకు తెలుగు వచ్చేది పడచ్చు.
గట్టిగా పాడు తన్మయ్.
నీ రోజా నా ముల్లా తమిళ్ video song.
Kamakshi.
Kamakshi మామ తమిళ్ సాంగ్.
అది నువ్వు చెప్పేది.
ఏయ్ సిరి. ఎస్.
గట్టిగా చాలా ఖుషీగా ఉంది ఈరోజు.
Lady Danu,
తొట్టి గ్యాంగ్ చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరే దిగుతున్నారు కార్లో. ఇంకా ఈ రెస్టారెంట్కి అయితే వచ్చాం చూడండి ఫ్రెండ్స్. శ్రీ సోమన్న విజయాస్ ఫ్యామిలీ రెస్టారెంట్. వ్యూ చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఈ రెస్టారెంట్ వ్యూ అయితే చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. లోపలికైతే ఎంట్రన్స్లో ఇలా ఉందన్నమాట.